అందరికీ నమస్కారం. నిన్న వైసీపీ సమావేశంలో నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, ఎమ్మెల్యే గారు సీఎం రిలీఫ్ ఫండ్లో వారి కార్యకర్తల జేబులు నింపుతున్నారు, అవినీతి చేస్తున్నారని చెప్పేసి అవాకులు చవాకులు పేలడం జరిగింది. మరి ఈ నియోజకవర్గంలో గిడ్డి సత్యనారాయణ గారు అంటే ఏంటో ప్రతి ఒక్కరికి తెలుసు. ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీలో ఎక్కువగా వైసీపీ కార్యకర్తలే ఉన్నారన్న విషయాన్ని గన్నవరపు శ్రీనివాసరావు గారు గ్రహిస్తే మంచిది. ఎందుకంటే మా గిడ్డి సత్యనారాయణ గారు, మా ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు కూడా ఎటువంటి కుటుంబ సభ్యుల్ని ఇన్వాల్వ్ చేయకుండా, అవినీతి ఆస్కా అవినీతికి ఆస్కారం లేకుండా మరి నిజాయితీగా ఆపదలో ఉండి మేము ఆపదలో ఉన్న వాళ్ళు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మంజూరు చేయడం జరుగుతుంది. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మంజూరులో ఎక్కువగా మీ వైసీపీ కార్యకర్తలే ఉన్నారన్న విషయాన్ని మరి గన్నవరపు శ్రీను గారు గ్రహిస్తే మంచిది. అదేవిధంగా ఒక సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మరి గతంలో అసలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ అంటే కూడా ఎవరికి తెలియని పరిస్థితుల్లో మరి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల గురించి గన్నవరపు శ్రీనివాసరావు గారు మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ పెట్టడమే తరువాయి నెల రోజులు, నెల పదిహేను రోజుల్లో వెంటనే మంజూరు చేయించి అక్కడ మరి ఆయన క్యాంప్ ఆఫీసులో ఆయనకున్నటువంటి పరిచయాలను ఉపయోగించుకుని ఆయన వెంటనే మంజూరు చేయించి మరి బాధితుల్ని ఆదుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అభివృద్ధి పథంలో కూడా మరి మా ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గాన్ని మరి ముందుకు నడిపిస్తూ ఉండడంలో మరి ఆయనకు మంచి పేరు వస్తుందని మరి కడుపు మంటతోటి ఈ రకమైన మరి వ్యాఖ్యలు చేస్తున్నారో ఇది ఆయన స్థాయికి తగదో. అదేవిధంగా ఆయన మాట్లాడిన మాటలకే మరి ఆధారాలు ఉన్నాయి నా దగ్గర, సీఎం రిలీఫ్ ఫండ్లో కార్యకర్తలు జేబులు నింపుతున్నారు, నా దగ్గర ఆధారాలు ఉన్నాయని మాట్లాడడం జరిగింది. ఆ విషయం మీద మా రాష్ట్ర కార్యదర్శి మరి మద్దాల సుబ్బారావు గారు నీ దగ్గర ఆధారాలు ఉంటే పట్టురా, నిరూపించని చెప్పి సవాల్ చేయడం జరిగింది. దానికి ఆయన మరో సీనియర్ నాయకులు మరి వాసంశెట్టి తాతాజీ గారు మాట్లాడుతూ మరి ఏకవచనంతో మాట్లాడారు సుబ్బారావు గారు, మరి అలాగే ఎలాగని మాట్లాడడం జరిగిందని వీడియో ఇవ్వడం జరిగింది. మరి అది ఆయన చెప్పిన దాంట్లో తప్పే ఉంది. ఆధారాలు ఉన్నాయన్నప్పుడు మరి ఆయన ఎక్కడికి వస్తాడో వస్తే మా సుబ్బారావు గారు వస్తారు, మేము వస్తాం, మరి ఆ ఆధారాలు ఏమైనా చూపిస్తే మరి ఆయన గౌరవ మర్యాదలు నిలబడతాయి. లేదంటే మరి ఇటువంటి మాటలు మాట్లాడుకోవడం తగ్గిస్తే మంచిది. మరి ఈ ఎప్పుడు కూడా ఆయన మైక్ దొరికితే చాలు మరి పూనకం వచ్చినట్టుగా ఊగిపోతూ మరి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, అది తగదు. మా ఎమ్మెల్యే గారు గిడ్డి సత్యనారాయణ గారి గురించి, మా హరీష్ గారి హరీష్ మాధుర్ గారి గురించి అందరికీ అందరికీ తెలుసు నియోజకవర్గంలో.
తాతాజీ గారు మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడారు. ఆరోగ్యశ్రీ బకాయిలు పెట్టింది మీ ప్రభుత్వం. మీ ప్రభుత్వం పెట్టిన బకాయిలు వేల కోట్ల రూపాయలు తీరుస్తూ అప్పులు మరి పది లక్షల కోట్ల రూపాయలకి వడ్డీలు కడుతూ ఈ ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని మరి బ్యాలెన్స్ చేసుకుంటూ మా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ రాష్ట్రాన్ని ముందంజలో నడిపిస్తున్నారు. ఆ విషయంతో మరి మీకు ఇంకా భవిష్యత్తు ఉండదని చెప్పేసి మీరు గ్రహించి అబద్ధాల ప్రచారం చేసి మళ్ళీ అధికారంలో అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నారేమో. అది మీకు పకటకాలే అవుతుంది తప్ప ఇది ఎప్పటికీ సాధ్యపడదు. ఎందుకంటే అనేక లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ముంచి వెళ్ళారు మీరు, అది ప్రజలందరికీ తెలుసు. అందుకే ప్రజలు గ్రహించారు కాబట్టి మీకు నూట యాభై సీట్ల నుంచి పదకొండు సీట్లకి మరి అధపాతాళాన్ని తొక్కేయడం జరిగింది. ఇక మీ కల్లిబొల్లి మాటలో మీ కరపత్రంలో రాసి మరి వార్తలో ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మీ అధినాయకుడు అబద్ధాలు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చాడు, గాలిలో అధికారంలోకి వచ్చాడు. అదే అబద్ధాలను ప్రచారం చేసి అధికారంలో రావాలని ప్రయత్నం చేస్తున్నాడు. మరి మార్పు రానంత కాలం మీరు కూడా మీరు ఎప్పుడూ కూడా అధికారంలోకి రా రావడానికి ఆస్కారం లేదు. మా నియోజకవర్గ ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ గారు కానీ, హరీష్ మాధుర్ గారు కానీ, మా నాయకులు ఎవరైనా కానీ నీతికి, నిజాయితీకి మరి నిబద్ధతకే మారుపేరు. అటువంటి నాయకుల గురించి మీరు మాట్లాడేటప్పుడు మరి కొంచెం మీ మర్యాద సంస్కారం కాపాడుకుంటే మంచిది, జాగ్రత్తగా మాట్లాడితే మంచిదని. మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మీరు ఎక్కడికి వస్తారో రండి, మా నాయకులు అందరం మేము వస్తాం, మీరు ఆధారాలు ఉంటే నిరూపించండి. అంతేగాని అవాకులు చవాకులు పేలితే మటుకు మీరు ఈసారి మీ మర్యాద, సంస్కారం, మీ మీ గౌరవం కోల్పోవాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.